SeethammaVakitlo Sirimalle Chettu re release on this Friday. అంటే ఈ రీ రిలీజ్ అనేది నాకు ఒక చేసినప్పుడు అలా ఒకటి గుర్తుకొస్తుంది. 98లో మేము తొలి ప్రేమ సినిమా డిస్ట్రిబ్యూట్ చేసినప్పుడు అప్పుడు అది మాకు 5 years rights ఉండేది. సో ఎప్పుడు డబ్బులు తక్కువ ఉంటే అప్పుడు దాన్ని రీ రిలీజ్ పెడితే ఆ సినిమా ద్వారా మనీ వచ్చేది అన్నట్టు. అలా ఒకసారి అమృత సినిమా ఫ్లాప్ అయినప్పుడు ఫైనాన్షియల్గా చాలా స్ట్రెస్లో ఉంటే మళ్ళీ రీ రిలీజ్, అది 4th time. అప్పుడు కూడా ఆ రోజుల్లో అది 10 to 12 lakhs share collect చేసింది. అంటే అప్పటి రోజులన్నిటి మిరాకిల్ డేస్. అలాంటిది ఎప్పుడు కూడా ఆడియన్స్ వల్ల రీ రిలీజ్ పెడుతుంటే ఎంత ఇంట్రెస్ట్గా థియేటర్కి వస్తున్నారంటే, ఇప్పుడు హైదరాబాద్లో 10 థియేటర్లు వేస్తే ఆల్మోస్ట్ 10 థియేటర్లు ఫుల్ అయిపోయాయి. సో అంటే మేము నిర్మాతలుగా ఆలోచించుకోవాల్సింది జనాలు థియేటర్కి రావట్లేదు అనేది ఒక స్టేట్మెంట్ ఎప్పుడు జరుగుతూ ఉంటుంది, ఓటీటీలో ఉంది అని. ఈరోజు SeethammaVakitlo Sirimalle Chettu ఓటీటీలో ఉంది, ఆల్రెడీ చూసేశారు. అయినా ప్రేక్షకులు రావటానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారంటే ఒక మంచి కాంటెంట్ మళ్ళీ వెళ్దామని వస్తున్నారు. అలాగే Mahesh Babu గారి అభిమానులు కావచ్చు, Venkatesh గారి అభిమానులు కావచ్చు, థియేటర్కి వెళ్ళి ఈ సినిమాని ఒక ఆ బ్రదర్స్ మధ్య ఉన్న మూమెంట్స్ని ఎంజాయ్ చేద్దామని ఇన్ని థియేటర్లు ఫుల్ చేశారంటే చాలా హ్యాపీగా ఉంది. హ్యాపీ కంటే హ్యాపీనెస్తో పాటు నాకు ఐడియాలజీ, ఓహో అంటే మనం మంచి సినిమాలు తీయటానికే ఫైట్ చేయాలి, ప్రేక్షకులు థియేటర్కి వస్తారని రీ రిలీజులు కూడా ప్రూవ్ చేస్తున్నాయి. సో ఇది మీతో షేర్ చేసుకుందాము అని ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం. అలాగే ఆంధ్రాలో ఎవ్రీవేర్ వేసిన దగ్గర డే 1 60% 70% అడ్వాన్స్ బుకింగ్లో ఉన్నాయి. మోస్ట్లీ ఫ్రైడే కల్లా అవి రన్నింగ్ ఫుల్స్ అయిపోతాయి. సో అలాగే సుదర్శన్ 35 mm సెకండ్ డే కూడా 8th రోజు కూడా 4 షోలు ఫుల్ అయ్యాయి. అంటే చాలా ఒక మళ్ళీ సినిమా రిలీజ్ చేస్తుంటే ఒక ఉండే హ్యాపీనెస్ కనిపిస్తుంది మాకు ఈ సినిమా ద్వారా. So I'm also watching on 7th morning 8 o'clock show. మళ్ళీ 12 ఏళ్ల తర్వాత థియేటర్లో సినిమా చూసి ఎంజాయ్ చేయాలని అనిపిస్తుంది. So I'm going to Sudarshan 35 mm 8 o'clock show. And media వాళ్ళు మీరు కూడా వెళ్ళి 12 ఏళ్ల తర్వాత మళ్ళీ ఇద్దరు బ్రదర్స్ వస్తున్నారు కాబట్టి ఎంజాయ్ చేయండి.
ఓకే. 12 ఏళ్ల క్రితం మీరు ఈ కాంబినేషన్ సెట్ చేయడానికి ఎలాంటి కష్టపడ్డారు?
<laughs> సో అప్పుడే చాలా ప్రెస్ మీట్లలో చెప్పాం, అంటే మల్టీ స్టార్ చేయడము అనేది ఎప్పుడో మన తెలుగు సినిమా ఇండస్ట్రీలో అందరు స్టార్ హీరోస్, రామారావు గారి దగ్గర నుంచి చిరంజీవి గారి వరకు అందరూ హీరోలు మల్టీ స్టార్ సినిమాలు చేశారు. తర్వాత మారుతూ వచ్చింది. సడన్గా ఎందుకో శ్రీకాంత్ ఐడియా చెప్పినప్పుడు సో ఎలా చేద్దాం ఏంటి అని ఫస్ట్ Venkatesh గారిని, తర్వాత మహేష్ గారిని అప్రోచ్ అవుతే ఇద్దరు ఈజీగానే ఓకే అన్నారు, పెద్ద కష్టపడలేదు, వాళ్ళు కథ వినేసి ఓకే అన్నారు. సో దాన్ని ప్రాపర్గా స్క్రీన్ మీదకి తీసుకురావడానికి కొంచెం మాకు టైం పట్టింది. అంటే అవుట్పుట్ ఇవ్వడానికి ఆల్మోస్ట్ అప్పుడు 1 year shoot చేసాం. జనవరి 2020 2012 జనవరిలో మొదలు పెడితే 2013 సంక్రాంతికి రిలీజ్ చేసాం. అంటే ఆల్మోస్ట్ 1 ఇయర్ జర్నీ అది షూటింగ్ ప్రాసెస్. ఇద్దరు కాబట్టి అన్నీ బ్యాలెన్స్ చేయాలి, అన్నీ చూడాలి, ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ వర్క్ అవ్వాలి. కాబట్టి ఈరోజు ఇవాళ రీ రిలీజ్ కూడా అంత వాల్యూ ఉంది.
అయితే ఇండస్ట్రీలో చాలా మంది హీరోలు ఉన్నప్పటికీ కూడా ఈ ఇద్దరినే బ్రదర్స్గా పెట్టాలని ఎందుకు అనిపించింది?
సీక్వెల్కి ట్రై చేయలేదు సార్?
అట్లే ఇప్పుడు ఒక కథ అనుకున్నప్పుడు ఎవరు కరెక్ట్గా ఉంటారని అప్రోచ్ అవుతాము. వాళ్ళిద్దరు అప్రోచ్ అవ్వగానే ఇద్దరికి ఆ రోజుల్లో
అంటే కాంట్రవర్సీలు ఏమి ఉన్నదని పెట్టారంటారా?
అట్లని కాదు, అంటే Venkatesh గారికి సురేష్ బాబు బ్రదర్, Mahesh Babu గారికి రమేష్ బాబు గారు బ్రదర్. సో ఈ కథలో ఉన్నప్పుడు వాళ్ళు ఓన్ చేసుకుంటారు. అట్లాగే వాళ్ళిద్దరు ఈ సినిమా చేసేటప్పుడు చాలా టైం స్పెండ్ చేశారు. Venkatesh గారు Mahesh Babu గారు డిన్నర్లో కలవడము, ఎలా జర్నీ చేద్దాము, స్క్రీన్ మీద ఎలా ఉండాలి, చాలా హోంవర్క్ చేసుకున్నారు వాళ్ళు. అందుకే అంత దగ్గరగా కనిపిస్తుంది, ఒక న్యాచురల్ ఫిలిం లాగా కనిపిస్తుంది.
సీక్వెల్ ట్రై చేయలేదు సార్ ఇప్పుడు అంటే చూస్తే మంచి క్లాసిక్ మూవీ కదా, సో ఫ్యామిలీ అందరూ వచ్చి
ఇప్పుడు నువ్వు సినిమా చూసావు, మళ్ళీ 7th రోజు చూడు, దాంట్లోకి ఏదైనా ఐడియా దొరికితే వచ్చి చెప్పు, ఊరికే కథ చెప్తా కథ చెప్తా అంటావు కదా, ఆఫర్ ఇస్తున్నా.
చెప్పే కదా సార్.
SeethammaVakitloSirimalleChettu ఎలా చెయ్యొచ్చు సీక్వెల్ తీసుకొనిరా, నేను రెడీ.
రేలంగి మావయ్య క్యారెక్టర్ అన్ని లైవ్లో ఉన్నాయి.
రైట్.
రేలంగి మావయ్య క్యారెక్టర్ అన్ని లైవ్లో.
అందరు క్యారెక్టర్లలో ఉంటాయి, అవి దొరుకుతుంది. దొరికిందనుకో తప్పే లేదు, ఏమో టర్నింగ్ పాయింట్ అదేనేమో, అందుకే రీ రిలీజ్ అవుతుందేమో.
చాలా రోజులు
మీరు ట్రై.
చాలా లాంగ్ గ్యాప్ తర్వాతకి మల్టీ స్టారర్ తీశారు. కానీ అప్పట్లో వచ్చిన టాక్ అవన్నీ అయితే మంచి పేరు వచ్చింది, మంచి సినిమా తీశారనే ఇది వచ్చింది. కమర్షియల్గా అప్పుడు అంత పే చేయలేదు మీకు అనేది ఒక టాక్. దాని గురించి ఇప్పుడు మాట్లాడుకోవచ్చు, ఏం కాదు.
ఇప్పుడు కాదు కాదు, మీరు ఎట్లుంటుందంటే మీ మీడియా వాళ్ళది, మాకు డబ్బులు మిగిలిన సినిమాలేమో ఇలా మాట్లాడతారు. సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టులో ప్రొడ్యూసర్గా నాకు డబ్బు మిగిలింది, సినిమా కొన్న ప్రతి డిస్ట్రిబ్యూటర్కు డబ్బు మిగిలింది.
అంటే అప్పట్లో ఉన్న టాక్ మంచి పేరు వచ్చింది, పెద్ద హీరోలను పెట్టి సినిమా తీశారు, అంత బాగుంది, కానీ కమర్షియల్గా అంత పే కాలేదు అనేది ఉన్నది కదా.
మళ్ళీ అదే చెప్తున్నా లక్ష్మణ, 12 ఏళ్ల తర్వాత నేను మాట్లాడుతున్నా. డే 1 మీలాంటోళ్ళు అంటే నేను అందరినీ కలపట్లేదు, అద్భుతంగా ఉంది అని మార్నింగ్ షో అయిపోయాయని చెప్పిన మీడియా వాళ్ళు ఉన్నారు. అబ్బా ఇద్దరు హీరోల్ని పెట్టుకొని ఏందండి ఇలా తీశారు, ఇంకా మేము ఏమిదో ఎక్స్పెక్ట్ చేసామని. అది మీరు ఎక్స్పెక్ట్ చేశారు, మా తప్పు ఎందుకు అవుతుంది?
నేను అది నిజమా
మీ ఊహ.
12 ఏళ్ళ
కాదా అని అడుగుతున్నా. కాదు రాజుగారు,
థియేటర్స్ అన్ని ఫుల్ అయ్యాయి అంటున్నారు, మళ్ళీ పెంచే అవకాశం ఉందా సార్?
అది ఒక్కొక్క థియేటర్ ఫుల్ అవుతున్న కొద్దీ పెంచుతున్నారు. ఇవాళ వెడ్నెస్డే కదా, ఫుల్ అయినా కొద్దీ అందుకే మెల్లిగా మెల్లిగా 10 స్క్రీన్స్కి వచ్చినాయి, అన్ని ఫుల్స్ అయ్యాయి.
అంటే ఇదంతా జనరల్ ఆడియన్స్ రెస్పాన్స్ అంటారా? ఓన్లీ ఫ్యాన్స్ ఏనా Venkatesh, Mahesh Babu?
అంటే ఫ్యాన్స్తో పాటు ఫ్యామిలీ ఆడియన్స్ కూడా టికెట్స్ అడుగుతున్నారు.
అంటే ఇప్పుడు
సో ఫ్యామిలీ ఆడియన్స్ అడుగుతున్నారంటే వాళ్ళు కూడా థియేటర్కి వెళ్ళి ఎంజాయ్ చేద్దాం. ఇంట్లో టీవీలో పెట్టుకోవచ్చు కదా, కానీ బిగ్ స్క్రీన్లో చూసే మ్యాజిక్ ఆడియన్స్తో పాటు ఫుల్ క్రౌడ్లో చూసే మ్యాజిక్ టీవీలలో మనం దీంట్లో చూస్తే రాదు.
ఆ టైంలో మిగిలిపోయిన ఎక్స్ట్రా ఫుటేజ్ కానీ ఏమైనా యాడ్ చేసి ఆ వారం
ఇప్పుడు
చాలా ఫుటేజ్ ఉంది కానీ ఏమీ యాడ్ చేయట్లేదు.
కానీ అంటే ఒక
సార్, ఫ్యాన్స్ కానీ ఫ్యామిలీ ఆడియన్స్ కానీ మోస్ట్ అవైటెడ్గా ఈ సినిమా రీ రిలీజ్ కోసం చూస్తున్నారు. సో థియేటర్స్ కూడా అలాగే ఫుల్ అయిపోయాయి. ఫ్యాన్స్ నుంచి ఒక డిమాండ్ ఏంటంటే టైటిల్ కార్డ్స్ విషయంలో సపరేట్ టైటిల్ కార్డ్స్ వేస్తే ఇంకా బాగుంటుంది అంటున్నారు.
12 ఏళ్ల తర్వాత మళ్ళీ కొత్త కాంట్రవర్షియల్స్ మనకు అక్కర్లేదు. అప్పుడు ఏది ఉంది అదే రిలీజ్ అవుతుంది.
అంతే. ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఇలాంటి సినిమా చేయాలంటే మీ బ్యానర్లో అలాంటి ప్రయత్నం చేయమంటే చేస్తారా మీరు? పాసిబిలిటీ ఉందా?
100% చేస్తాను. నాకు ఛాలెంజ్ ఉంటేనే కిక్, ఛాలెంజ్ లేకుండా లైఫ్లో కిక్ ఏముంటుంది?
ఓకే.
సార్ అయితే ఇందాక మాట్లాడుతూ తొలి ప్రేమ సినిమా గురించి డబ్బులు అవసరమైనప్పుడల్లా రీ రిలీజ్ అన్నారు కదా సార్. ఇప్పుడు ఈ సినిమా విషయంలో ఎందుకు రీ రిలీజ్ చేస్తున్నారు సార్? అంటే మొన్న ఎఫెక్ట్ అనుకోవచ్చా?
జస్ట్ ఫర్ ఎంజాయ్మెంట్. కాదు కాదు, ఏంది ఎఫెక్ట్ మాకేమి?
డబ్బులు అవసరమేనయ్యా?
పక్కన 300 కోట్ల సినిమా వచ్చింది కదా, మర్చిపోయావా ఏంటి? అప్పుడే సంక్రాంతితోనే లేదు, ఎంజాయ్మెంట్.
అంటే ఆ నష్టాలు ఇంకో నష్టాలు.
ఇది ఏంటంటే ఒక హ్యాపీనెస్. దీని ద్వారా ఎంత డబ్బు వస్తుంది ఏంటని మనీ కాదు. ఆ రోజుల్లో మనీ, ఎందుకంటే అప్పుడు ఆడియన్స్కి చూడటానికి కూడా సినిమా లేదు. ఎప్పుడైనా టీవీలో వస్తే చూడాలి. అప్పుడు ఇంత పైరసీ లేదు. ఇప్పుడు పైరసీ ఉంది, ఓటీటీలో ఉంది, టీవీలో ఉంది. ఇవన్నీ దాటి కూడా థియేటర్కి వస్తున్నారంటే ఫర్ ఓన్లీ ఎంజాయ్మెంట్. మన బొమ్మరిల్లు రిలీజ్ అయ్యేప్పుడు నేను ఎలా థియేటర్కి ఫస్ట్ టైం చూసాను నేను రీ రిలీజ్. అంటే విజిల్స్ కొడుతున్నారు, పాట వస్తే లేచి డ్యాన్స్ చేస్తున్నారు. అంటే అలా 3 గంటలు ఎంజాయ్ చేద్దామని ఫిక్స్ అయిపోయి థియేటర్కి వస్తున్నారు రీ రిలీజ్ అంటే. మొన్న బాంబే వెళ్తే కూడా హిందీ సినిమా ఒకటి 45 crores gross collect చేసింది మొన్న రీ రిలీజ్లో. అంటే ఇదొక ట్రెండ్ స్టార్ట్ అయింది ఇప్పుడు సినిమా.
ఈ
సార్.
రీ రిలీజ్ ట్రెండ్ వల్ల ఆ వారం రిలీజ్ అయ్యే కొత్త సినిమాలకు ఇబ్బందికరంగా అనిపించట్లేదు.
పైగా సార్ అది అంటే దానికి కంటిన్యూ సార్.
అంటే కొంచెం డిస్ట్రిబ్యూటర్గా, ప్రొడ్యూసర్గా, అంటే ఆ వారం కొన్ని చిన్న సినిమాలు రావచ్చు, వాళ్ళకి ఇలాంటి సినిమాలు రిలీజ్ చేయడం వల్ల కొంచెం
సార్ అయితే దానికి కంటిన్యూ క్వశ్చన్ ఉమెన్స్ డే కూడా కదా సార్.
అట్లా కాదమ్మా, ప్రేక్షకులు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మహిళల సినిమాలో 2 వస్తున్నాయి, మీరు దాన్ని తొక్కేస్తున్నారు అనుకోవచ్చా?
నీకు కావాల్సింది అదిగా హెడ్లైను. ఇప్పుడు ప్రేక్షకులు కోరుకుంటేనే కదా 10 థియేటర్లు ఫుల్ అయ్యాయి. ఎందుకు ఫుల్ అయ్యాయి?
కానీ
అడ్వాన్స్ బుకింగ్గా ఈరోజు 10 థియేటర్లు ఫుల్ అయ్యాయంటే ఎందుకు? ప్రేక్షకులు కోరుకునేది మనం ఇవ్వాలి. కానీ ప్రేక్షకులు కోరుకుంది మనం ఎంత పెద్ద సినిమా ఇచ్చినా వాళ్ళకి నచ్చలేదనుకో బాయ్ బాయ్ చెప్తున్నారు మార్నింగ్ షోకే. దానికి తోడు మీ సోషల్ మీడియా ట్రోలింగు మామూలుగా ఉందా, నాశనం చేసే వరకు వదిలిపెట్టట్లేదు.
అంటే వ్యవస్థ అలా క్రియేట్ అయ్యింది.
సో వ్యవస్థ అలా ఉంది, మనం ఎవరిని అనలేము. సో ప్రేక్షకులు రెడీగా ఉన్నప్పుడు మనం ప్రేక్షకులు ఎంజాయ్ చేస్తామంటే మీరు ఎంజాయ్ చేయొద్దు, మీరు ఈ సినిమా చూడండి అంటే చూస్తారా? ఖాళీగా ఇంట్లో కూర్చుంటారు, చూడు
అంటే ఇప్పుడు ఈ సినిమా రాకపోతే ఆ సినిమాలకి వెళ్తారేమో కదా సార్.
వెళ్ళరు వెళ్ళరు.
క్లారిటీ.
వాళ్ళంత క్లారిటీగా ఉన్నారు ఆడియన్స్.
ఆర్టిస్టులు
ఇవాళ స్టార్ సినిమాకి అనుకున్న రేంజ్లో ఓపెనింగ్ రావట్లేదు అంటే ఎందుకు రావట్లేదు?
ఎందుకు రావట్లేదు?
చెప్పండి, వాళ్ళు డిసైడ్ అయ్యారు.
ఎలా డిసైడ్ అవుతున్నారు?
టీజర్ ట్రైలర్ చూసి డిసైడ్
టీజరు ట్రైలర్తో నాకు ఫిక్స్. అరే దీనికి వెళ్దాం. మీకు అన్నిటికంటే విచిత్రం ఏంటంటే ఈరోజు సినిమా ఆన్లైన్ ఓపెన్ చేయగానే డిసైడ్ అయిపోతుంది.
అవును.
ఏ రేంజ్లో బుకింగ్ ఉందంటే ఆ సినిమా హైప్ ఉందా లేదా ఇక్కడే తెలిసిపోతుంది. మా డిస్ట్రిబ్యూటర్లో కూడా అందుకే హైప్ లేదనుకో సార్ 10 లక్షల షార్టు 20 లక్షల షార్టు తెలిసిపోతుంది. మాకు సినిమా రిలీజ్ అయ్యి రిజల్ట్ అక్కర్లా, ఆన్లైన్ ఓపెన్ చేయగానే మన సినిమా రేంజ్ ఏంటి అనేది ఇక్కడే ఫిక్స్ 4 రోజుల ముందే. అంత అడ్వాన్స్గా ఉంది ఆడియన్స్. మీరు నెగిటివ్ ఆలోచించాల్సిన అవసరం లేదు, బీ పాజిటివ్. దానికి ప్రొడ్యూసర్లని, డైరెక్టర్లని, హీరోల్ని ప్రిపేర్ చేయండి. మన సినిమా ఇక్కడే డిసైడ్ అవుతుంది, దానికోసం మేము ఫైట్ చేయాలి. నెగిటివ్ లో జర్నీ చేయాల్సిన అవసరం లేదు. మంచి దానికోసం ఫైట్ చేస్తే మంచి కాంటెంట్ వస్తాయి.
ప్రతిదానికి
నాకు సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు రీ రిలీజ్లో నేను ఇన్స్పైర్ అవుతున్నాను. అరే ఆడియన్స్ రావట్లేదని నేను భయపడాల్సిన అవసరం లేదు. మొన్నే సంక్రాంతికి వస్తున్నాము, సెన్సేషనల్ హిట్ అయింది. థియేటర్లో హిట్ అయిన తర్వాత కూడా ZEE5 వాళ్ళు 12 అవర్స్కే ఇంత అయిందని వాళ్ళు కేకులు తీసుకొచ్చి స్వీట్లు తీసుకొచ్చి ఇచ్చి వెళ్ళిపోయారు. This content.
ఇంకా థియేటర్లో ఉంది కదా,
సార్, బాలీవుడ్లో
సో ఇలా జనాలు మనకు ఎనర్జీని ఇచ్చినప్పుడు ఎనర్జీని మనం పాజిటివ్ సైడ్ మర్చుకొని ఎస్ వాళ్ళకి రీచ్ అయ్యే సినిమాలు తీయడానికి ప్రయత్నం చేయాలి.
ఇది బాలీవుడ్లో ఏదో రీమేక్ చేస్తున్నారని న్యూస్ వస్తున్నాయి. అక్షయ్ కుమార్
చెప్తా, ఫైనల్ అయ్యాక చెప్తా.
సంక్రాంతికి వస్తుంది.
ఫైనల్ కాకుండా ముందు అన్ని రూమర్సే.
రూమర్స్.
రీ రిలీజ్ పైన హీరో రెస్పాన్స్ ఏంటి సార్? వాళ్ళకి తెలుసా రీ రిలీజ్ అవుతున్నట్టు? వాళ్ళ రెస్పాన్స్ ఏంటి?
అంటే ఇవన్నీ మాకు ఎంజాయ్మెంట్ మూమెంట్, రెస్పాండ్ ఏముంటుంది దీంట్లో? నేనేంటంటే 10 థియేటర్లు ఫుల్ అయినా హ్యాపీనెస్లో మిమ్మల్ని పిలిచా. మామూలుగా రీ రిలీజ్కి ప్రెస్ మీట్లే అవసరం లేదు కదా. సో ఒక హ్యాపీనెస్ అనిపించింది, అరే ఇన్ని థియేటర్లు ఫుల్ ఏంటి, ఓవర్సీస్లో ఓపెన్ చేస్తే ఓవర్సీస్లో కూడా 40% 50% బుకింగ్ చేస్తున్నారు. ఓవర్సీస్లో అయితే డాలర్లు అయినా వాళ్ళు కూడా రెడీగా ఉన్నారు అక్కడ చూడటానికి.
అంటే మీరు మార్నింగ్ 8కి సుదర్శన్కి వెళ్ళి సినిమా చూస్తానని చెప్పారు. మొన్న ప్రెస్ మీట్లో అంజలి గారు కూడా అప్పట్లో ఈ సినిమా చూడలేదని చెప్పారు. మరి అంజలి గారిని కూడా
వస్తారు. ఇక ఇప్పుడు ఫోన్లు చేసి పిలవాల్సిన అవసరం లేదు. మాకు హ్యాపీనెస్ కావాలనుకుంటే థియేటర్కి వెళ్ళి ఎంజాయ్ చేస్తాం.
మాక్సిమం రీ రిలీజ్లు హీరోస్ వాళ్ళ బర్త్డేస్లో ఏదైనా అకేషన్స్లో రిలీజ్ చేస్తారు కదా, అలా కాకుండా ఈ డేట్లో రిలీజ్ చేయడానికి మెయిన్ పర్టికులర్ రీజన్ ఏమైనా ఉందంటారా?
అట్లా ఏం లేదు. సో అనుకున్నారు మార్చి 7th date చేద్దామని లాస్ట్ మంత్ అనుకొని టీం అంతా ప్రిపేర్ చేసి పెట్టేశారు.
డిస్ట్రిబ్యూటర్ ఎంత ఎక్స్పెక్ట్ చేస్తారు సార్ ఈ మూవీ రీ రిలీజ్ నుంచి?
ఎక్స్పెక్ట్ దీనికేమో ఎక్స్పెక్ట్, ఎంత వచ్చినా హ్యాపీనెస్.
థియేటర్ ఫీడింగ్ రా.
నేను చెప్పేది దీని ద్వారా వచ్చే డబ్బు కాదు. అంటే రీ రిలీజ్కు ప్రేక్షకులు ఇలా థియేటర్కి వస్తున్నారంటే ఎగ్జిబిటర్ హ్యాపీగా ఉన్నాడు. సార్ ఈ సినిమా చేస్తుంటే ఫుల్స్ సార్ అని వాళ్ళే మామూలు హ్యాపీనెస్ కాదు కదా. ఆడియన్స్ చూసేవాళ్ళు తీసిన మాకు 12 ఏళ్ల తర్వాత మళ్ళీ థియేటర్లు వెళ్ళి థియేటర్ హౌస్ఫుల్లో చూస్తుంటే ఆ కిక్కే వేరు కదా, ఆ కిక్కే ఇంపార్టెంట్.
రీసెంట్గా వచ్చిన మురారి చేస్తుందా సార్ ఇప్పుడు ఈ సినిమా Mahesh Babu
మళ్ళీ కంపారిజన్లు ఎందుకు?
ఇప్పుడు ఉన్న ప్రజెంట్ ట్రెండ్లో ఒక్కోసారి ఒక్కో ట్రెండ్ నడుస్తుంటుంది. ఒకసారి చిన్న సినిమాల ట్రెండ్ నడుస్తుంటుంది, ఒక్కోసారి పెద్ద సినిమాల ట్రెండ్ నడుస్తుంది, ఒక్కోసారి రీ రిలీజ్ ట్రెండ్ నడుస్తుంది. ఇప్పుడు ఉన్న అన్ని సినారియాల్లో థియేటర్స్కి జనాలు బాగానే వస్తున్నారు, ఓటీటీల్లో కూడా బాగానే చూస్తున్నారు. అంటే చిన్న సినిమాలు రావాల్సిన అవసరం ఉందా, పెద్ద స్టార్ హీరోల సినిమాలే?
మంచి సినిమా రావాల్సిన అవసరం ఉంది, చిన్న పెద్ద లేదు. ఇంకా మంచి సినిమా నీ పోస్టర్ దగ్గరికి వెళ్ళి, నీ టీజర్ దగ్గరికి వెళ్ళి, నీ పాటల దగ్గరికి వెళ్ళి, అది చిన్న సినిమా అయినా స్టార్ హీరో సినిమా అయినా అది రీచ్ అవుతే ఏ రేంజ్ అది. ఇప్పుడు చిన్న సినిమా అంటే 10 కోట్లు తీయొచ్చు, స్టార్ సినిమా అంటే 400 కోట్లకు తీస్తుంది. నంబర్సే డిఫరెన్స్ కదా. అల్టిమేట్ కాంటెంట్ ప్రేక్షకుడికి రీచ్ అవుతే పోస్టర్ దగ్గర నుంచి టీజరు, సాంగు, ట్రైలరు అన్నీ వాళ్ళకి ఎగ్జైట్మెంట్ అవుతే చిన్న సినిమాలు కూడా ఫుల్ చేస్తున్నారు కదా.
పెద్ద సినిమాలు అంటే మన సంక్రాంతికి వస్తున్నాం, మన తండేలు బాగున్నాయి. తర్వాతకి ఈ డబ్బింగ్ సినిమాలు, ఒకప్పుడు డబ్బింగ్ సినిమాల మీద ఒక దృష్టి, అదే అంటున్నా, డబ్బింగ్
మొన్న ఆడింది కదా డబ్బింగ్ సినిమా కూడా ఆడుతుంది కదా, డ్రాగన్.
డ్రాగన్.
అంటే సేమ్ రిలీజ్ అది, డబ్బింగ్ కాదు, సైమల్టేనియస్.
సినిమాలు కూడా బాగా వస్తున్నాయి. ఎందుకు డబ్బింగ్ కాదు? డబ్బింగ్
డ్రాగన్ సైమల్టేనియస్ రిలీజ్ అయింది.
కాదు, డబ్బింగ్ సినిమాలు వస్తున్నాయి.
ఓకే ఓకే,
డబ్బింగ్ సినిమాల వల్ల తెలుగు సినిమాల పర్సంటేజ్ ఏమన్నా తగ్గుతుందని
అదేముండదు. అరే అక్కడ థియేటర్లు ఖాళీగా ఉంటే మళ్ళీ పర్సంటేజ్ అంటారంట.
మరి మా
థియేటర్లలో సినిమాలు లేవు. మీరు ఇప్పుడు చిన్న సినిమా పెద్ద సినిమా థియేటర్లు ఖాళీగా పెట్టుకున్నారు. ఏ సినిమా వచ్చినా ఏ టైంకి ఎగ్జిబిటర్స్ రెడీగా ఉన్నారు. సినిమా రిలీజ్ చేయడము థియేటర్లు ఇవ్వడం కాదు, ప్రేక్షకుని థియేటర్కి తీసుకురావడం ఎలా, అది ఇంపార్టెంట్. ఇందాక నువ్వు అడిగిన క్వశ్చన్లో ఉంది.
సార్, 2025 సంక్రాంతి తర్వాత మీ ఆలోచన ధోరణిలో ఏమైనా మార్పు వచ్చిందా? ఎలాంటి సినిమాలు తీయాలనుకుని మీరు ఏమైనా పందాలను మార్చుకుంటున్నారా?
నువ్వు మిస్ అయినట్టు నువ్వేను. గేమ్ చేంజరు సంక్రాంతికి వస్తున్న ప్రెస్ మీట్ పెట్టిన రోజే చెప్పా.
చెప్పండి.
రెండు సినిమాలు రిలీజ్ కాకుండా ముందే నేను చెప్పాను, ఉన్నావు కదా, మరి ఆ రోజే చెప్పాను కదా.
ముందు రోజు ఉన్నా.
నేను లాస్ట్ 4 years ఏం మిస్ అయ్యానో, నేను ఏం పట్టుకొని వెళ్ళాలనేది నా క్లారిటీ ఉంది.
ఆ రోజు రిజల్ట్ రాలేదు కదా, రిజల్ట్స్ వచ్చిన తర్వాత.
రిజల్ట్స్ అయినా ఏదైనా నేను ఏం చెయ్యాలనేది నా క్లారిటీ ఉంది. సో దానికి కూడా సంక్రాంతికి వస్తున్నాము సినిమా ఒక సెన్సేషనల్ హిట్ అయినప్పుడు ఏం క్లారిటీ వచ్చింది, ఇంకా నేను అనుకున్న క్లారిటీ నాకు వచ్చేసింది.
ఈసారి
how will make films, ప్రేక్షకుల్ని థియేటర్కి ఎలా తీసు. ఈ రోజు కూడా ఈ ఎనర్జీ నాకు అదే. సీతమ్మ వాకిట్లో రీ రిలీజ్ చేస్తే ఇలా ఫుల్స్ ఉందంటే ఓకే. నిన్న అనిల్ రావిపూడి ఫోన్ చేసి చెప్పాడు, మీ టైం బాగుంది సార్ అంటే దీనిలో కూడా డబ్బులు వస్తున్నాయి. అది డబ్బులు కాదు అనిల్, కిక్ అంటే పని చేయడానికి మాకు కిక్ కావాలి. కిక్ ఎక్కడికి వెళ్ళి వస్తుంది?
IT వాళ్ళు వచ్చిన తర్వాత టైం బాగుందా సార్? IT వాళ్ళు వచ్చిన తర్వాత
బాగుంది.
మీ బ్యానర్లో ఇంకా చాలా బ్లాక్ బాస్టర్స్ ఉన్నాయి, అవి ఏమైనా రీ రిలీజ్ ప్లాన్ ఉందా?
అంటే IT వాళ్ళు రావడం వల్ల పాత 10 సంవత్సరాలు ఉన్న క్లియరెన్స్ మొత్తం క్లియర్ అయిపోయింది కాబట్టి యాంజియోగ్రామ్ చేయించుకున్నంత హ్యాపీగా ఉన్నారు ఆయన.
బర్డెన్ పోయింది.
ఈ సమ్మర్ పెద్ద సినిమాలు ఏం లేవు కదా సార్. మరి మొత్తం కొద్ది సమ్మర్ వేస్ట్ అయిపోతుంది.
ఎందుకు లేవా,
అయితే ఎవరు కూడా
ప్రతి వారం రెండు రెండు సినిమాలు ఉన్నాయి. మళ్ళీ అదే పెద్దవి ఉన్నాయా చిన్నవి ఉన్నాయా కదా, ఆడే సినిమాలు ఏమున్నాయి చూసాం. ప్రేక్షకులకు ఏం నచ్చుతాయో మనకు తెలియదు కదా.
సరే, గద్దర్ అవార్డ్స్ ఎప్పుడు ఇప్పిస్తున్నారు ఏంటి దాని గురించి ఏమన్నా?
అది ఎఫ్డిసి సపరేట్గా మాట్లాడదు, ఎఫ్డిసి సపరేట్గా మాట్లాడుతుంది.
మీరు కూడా ఎఫ్డిసి చైర్మన్ కాబట్టి అడుగుతున్నాను.
ఇప్పుడు ఓన్లీ దిల్ రాజు ప్రొడ్యూసర్గా మాట్లాడుతుంది.
సార్, అయితే పైరసీ మీద మొన్న మీ గేమ్ చేంజర్ కావచ్చు, తండేలు కావచ్చు, ఇంత ఎఫెక్ట్ అయ్యాయి.
సార్
ఎవరిని అడిగినా కలుస్తాం కలుస్తాం అంటున్నారు. టాలీవుడ్ టాప్ మోస్ట్ ప్రొడ్యూసర్స్ ఎవరు ఒక మీటింగ్ కనీసం పెట్టుకోలేదు ఎందుకు సార్ ఇంత ఎఫెక్ట్ అవుతున్నప్పుడు?
అది ప్రొడ్యూసర్స్ అందరికి అడగాలిగా,
వాళ్ళని అడిగాం సార్ నేను, బన్నీవాస్ గారు కూడా కలుస్తాం ఏదో అంటారు అంతే.
ఏమన్నారు? అదే
అరవింద్ గారు కూడా ఆ రోజు అదే చెప్పారు.
మీతో మాట్లాడాము అందరం కలిసి.
ఇక్కడ ప్రాబ్లం అదే, ఆ వారం రిలీజ్ అయిన వాళ్ళకే నొప్పి, తర్వాత వాళ్ళు పెద్ద పట్టించుకోరు. మాకు సినిమా ఫీల్డ్లో ఉన్న మా బ్యాడ్ అదొకటే, కల్వరు.
సెకండ్ డేనే హెచ్డి ప్రింట్ వచ్చేస్తుంది.
కలిస్తే చాలా మార్చుకుంటూ రావచ్చు. కలవటానికి ఏంటంటే ఎవ్రీ ఫ్రైడే వాళ్ళ పెయిన్, ఆ ఫ్రైడే సాటర్డే సండే అయిపోగానే మళ్ళీ మండే నుంచి కొత్త షూటింగ్ ఏంటి, కొత్త సినిమా ఏంటి, దాంట్లో పడిపోతారు. పక్కోడేమో ఈ సినిమా రిలీజ్ అయిందా ఎలా ఉంది టాకు, ఇలా ఫ్రైడే సాటర్డే సండే, అరే హెచ్డి ప్రింట్ వచ్చిందా, అయ్యో ఎట్లా మరి మన సినిమాకి ఎట్లా, ఆ రోజు పడుకొని లేస్తే వాళ్ళు మర్చిపోతారు.
సార్ ఇప్పుడు
దానికి ఒక ఉద్యమం కావాలి.
మీ రెండు
కావాలంటే అందరు ఆ పెయిన్ అర్థం చేసుకొని ఇప్పుడు అండర్ ప్రొడక్షన్లో ఉన్న ప్రొడ్యూసర్లు అందరూ స్పీడప్ అవ్వాలి. స్పీడప్ అయ్యి మార్చుకోవటానికి ఏం చేయాలి చేయాలి.
అంటే నిర్మాత మధ్యలో ఉన్న పోటీ కూడా, పోటీ కానీ అంటే ఒక సత్సంబంధాలు అనేవి లేకపోవటం వల్ల కూడా ఇది అలవాటు
సంబంధాలు అద్భుతంగా ఉంటాయి. సంబంధాలకు ఏమైనా ప్రొడ్యూసర్
అంటే పైకి కనిపించాయి కదా సార్, లోపల ఇంటర్నల్గా ఉండేవి.
కలిస్తే హాయ్ బాయ్
బేసిక్ పెయిన్,
ఏ మధు, నేను ఒకటి చెప్తున్నాను రాజుగారి ముందు, ఇన్ని సంవత్సరాల నుంచి గత 20 ఏళ్ల నుంచి పైరసీ గురించి మాట్లాడే వాళ్ళే రాజుగారు లాగా అందరూ ఓపెన్ అయ్యి తేజ లాంటి వాళ్ళు నా సినిమా నా ఇంట్లో నా కంచం నేను కడుక్కుంటున్నాను, మిగతా వాళ్ళ కంచం కడగాల్సిన అవసరం లేదని చాలా నిర్దిష్టంగా చెప్పారు.
బేసిక్.
దయచేసి ఈ పైరసీల గురించి మనం ప్రొడ్యూసర్లని క్వశ్చన్లు అడగటం మానేయాలని నా విజ్ఞప్తి.
సార్
సో డెఫినెట్గా అంటే క్వశ్చన్ వచ్చింది కాబట్టి ఒక్క నిమిషం ఒక్క నిమిషం అంటే ఎఫ్డిసి ద్వారా హైదరాబాద్లో బేస్ కాబట్టి ఏం చేద్దామనేది కొంచెం నేను లీడ్ తీసుకుంటున్నాను.
అప్పుడు మాకు ప్రెస్ మీట్ పెట్టి పిలవకండి సార్. మొన్న అల్లు అరవింద్ గారు కూడా ప్రెస్ మీట్ పెట్టి
అంటే ఏ ప్రొడ్యూసర్ కూడా నన్ను ఇంకా ఎఫ్డీసీకి వచ్చి ఈ క్వశ్చన్ సరే ఏం చేద్దామని అడగల. అయినా నేను ఒక నిర్మాతగా నాకు రెస్పాన్సిబిలిటీ ఉంది కాబట్టి గవర్నమెంట్కి ఆల్రెడీ ఒక లెటర్ ప్రిపేర్ చేశాను. సో డిపార్ట్మెంట్తో కూర్చొని ఏం చేయొచ్చు, ఎందుకంటే బేస్ అంతా హైదరాబాద్లో ఉంది కాబట్టి తెలుగు సినిమాకి చేద్దామనే ప్రయత్నం స్టార్ట్ చేశాను. అడిగారు కాబట్టి లీక్ చేసేస్తున్నాను ఎందుకు, బట్ ప్రొడ్యూసర్స్ మళ్ళీ ఇది మా పెయిన్, దిల్ రాజు ఒక్కరు కాదు, సినిమాలు తీసే ప్రతి నిర్మాత కూర్చొని చేసుకోవాల్సిన బాధ్యత. ఒక సినిమాకు డ్యామేజ్ అవుతే డబ్బు పోయేది ఓన్లీ ప్రొడ్యూసర్దే. ఆ ప్రొడ్యూసర్స్ ఎందుకు తేరుకోవట్లేదు అర్థం కావట్లేదు. హీరోకి ఎఫెక్ట్ అవ్వదు, డైరెక్టర్కి ఎఫెక్ట్ అవ్వదు, సినిమా రిలీజ్ అయ్యాక వాళ్ళ రెమ్యునరేషన్లకు ఎఫెక్ట్ అవ్వదు, నెక్స్ట్ సినిమాలకు వెళ్ళిపోతారు. డ్యామేజ్ జరుగుతుంది ఓన్లీ ప్రొడ్యూసర్. కానీ ఆ ప్రొడ్యూసర్లు ఎందుకు మేలుకోరు అర్థం కాదు.
వాళ్ళు కదా, వాళ్ళ డబ్బు కదా, వచ్చి కూర్చొని ఏం చేద్దాం. అండర్ ప్రొడక్షన్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు రియలైజ్ అవ్వాలిగా. గేమ్ చేంజర్కి హెచ్డి ప్రింట్ వచ్చింది, తండేల్కి హెచ్డి ప్రింట్ వచ్చింది, రేపు మీ సినిమాలకు రాదా? కాబట్టి అండర్ ప్రొడక్షన్ ఉన్న ప్రొడ్యూసర్స్, సినిమాలు మొదలు పెడదాం అనుకున్న ప్రొడ్యూసర్లు వచ్చి కూర్చొని దానికి ఒక రూట్ వేసుకోవాలి. లేకుంటే రేపు బొక్క కుండకి ఎలాగో చిల్లులు పడ్డాయి, ఆ చిల్లులకెళ్ళి రేపు వాళ్ళకు అది ఎఫెక్టే. ఎఫ్డీసీకి ఆల్రెడీ లీడ్ చేశాము. ఈ ప్రెస్ మీట్ ద్వారా ఆ నిర్మాతలకు అర్థమైతే వాళ్ళు ముందుకు వస్తే అందరం కూర్చొని వర్కౌట్ చేస్తాం. Thanks for your question.
Raju గారు,
జనవరి 1 నుంచి డిసెంబర్ 31 వరకు ఆ సంవత్సరం ఎన్ని సినిమాలు చేశాము, మా బ్యాలెన్స్ షీట్ ఎలా ఉందని. ఒక్కొక్క సినిమా బేరీజ్ చేస్తే నేను నెక్స్ట్ సినిమాకి పని చేయలేను. డిస్ట్రిబ్యూషన్లు అన్ని సినిమాలు కొంటాం, ఒక ఫ్లాప్ పడిపోతుంది, చాలా డబ్బు పోతుంది. డబ్బు పోతే నెక్స్ట్ డే ఫ్రైడే అయిన తర్వాత సాటర్డే నాకు ఎనర్జీ కావాలంటే ఆ నెక్స్ట్ ఇయర్ ఉన్న సినిమాలు, బ్యాలెన్స్ ఉన్న సినిమాల మీద ఫోకస్ చేస్తాను. కాబట్టి దాంట్లోకి వెళ్ళి ఒక సక్సెస్ వచ్చినప్పుడు బ్యాలెన్స్ షీట్ చెక్ చేయాలి. నంబర్ ఆఫ్ మూవీస్ చేస్తున్నప్పుడు ఒకటే సినిమా చేసామనుకో, మీరు అడిగినట్టు నాకు రిజల్ట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. బ్యాలెన్స్ షీట్ చూసినప్పుడు ఆ ఇయర్ టోటల్ ఎన్ని సినిమాలు చేసాము, ఎంత నష్టమా లాభమా అక్కడే డిసైడ్ అవుతుంది.
సార్
సో మీరు నో షాక్, నో షాక్ type.
No shock ఉంటే నేను సాటర్డే మీ ముందుకు రాలేను కదా.
ఎస్ ఎస్, రొటేట్ అవుతూనే ఉండాలి.
ఎల్లమ్మ ఎప్పుడు సెట్స్ మీదకి ఏంటి?
రౌడీ జనార్దన, ఎల్లమ్మ రెండు రెడీ అయిపోయి, రెండు ఆల్మోస్ట్ ఏప్రిల్ మేలో టేక్ ఆఫ్ అవుతుంది.
రౌడీ అంటే విజయ్ దేవరకొండ టైటిల్ చెప్పేశారు.
విజయ్ దేవరకొండ చెప్పలేదా ఇంతకుముందు?
లీక్ అయిపోయింది.
Okay, Rowdy Janardhana Vijay Deverakonda cinema title, Yellamma Nithiin title.
అయిపోయింది చాలు.
ఓన్లీ హైదరాబాద్లోనేనా అండి సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు?
No no, everywhere, world wide, world wide, world
ఎక్కడైనా ఏదైనా ఫుల్ఫిల్ అయింది?
world wide అని చెప్తున్నారు కదా, డాలర్స్ గీలర్స్ అని
wide. యుఎస్లో also booking is good.
నేను అంటే 10 థియేటర్లు అయినాయి అంటున్నారు కదా, ఇక్కడ మాత్రమే హౌస్ఫుల్ అయినాయా?
ఇక్కడ 5 రోజుల ముందు హౌస్ఫుల్ అయ్యాయి.
ఓకే.
సో ఇప్పుడు ఇంకా ఫ్రైడే కాబట్టి ఇంకా 2 డేస్ ఉన్నాయి కదా, ఇప్పటికి బయట 60-70%లో ఉన్నాయి, రన్నింగ్లో ఫుల్ అయిపోద్ది అనుకో.
మొన్న సంక్రాంతికి వస్తున్న సినిమాకి క్లోజ్ అయిపోయిన థియేటర్లు కూడా ఓపెన్ అయ్యే ఈ సినిమా గురించి అని విన్నాం సార్.
అయ్యాయి
అయ్యే మరి ఆ థియేటర్లకి ఇస్తున్నారా ఈ సినిమా?
అంటే అది మళ్ళీ నా ఏరియా కాదండి, అది కింది వరకు ఎవరిది వాళ్ళు, అది డిస్ట్రిబ్యూటర్ చూస్తాడు ఎక్కడేస్తున్నారంటే మాకు ఇన్ఫర్మేషన్. Okay, thank you.